ఎక్కడి నుంచి వచ్చినాయి కేసీఆర్ కి ఇన్ని వేల కోట్లు? ఎక్కడివి కోట్ల రూపాయలు? ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అటుకులు బుక్కి ఉపాసం ఉండి నీళ్లు తాగి ఉద్యమం నడిపినామని చెప్పినావు కదా కేసీఆర్. ఇవాళ పది సంవత్సరాల కాలంలో పది సంవత్సరాల కాలంలో ఇవాళ ఒక్క హుజూరాబాద్ లో మొన్న ఖర్చు పెట్టిన డబ్బు ఆరు వందల కోట్ల రూపాయలు, ఆరు వందల కోట్ల రూపాయలు. సిమెంట్ రోడ్లు వేసిన రాత్రి రాత్రి, మోరీలు కట్టిన రాత్రి రాత్రి, వైశ్య సంఘ భవనానికి, ముద్రా సంఘ భవనానికి, గొల్ల కుర్మ సంఘ భవనానికి, ఏ సంఘం అంటే ఆ సంఘానికి డబ్బులు ఇచ్చిండ్రు, చెల్లని చెక్కులు ఇచ్చిండ్రు, చెల్లని కాగితాలు ఇచ్చిండ్రు, పోయిండ్రు. ఇవాళ మల్లత్తాను వాళ్ళు, మల్లత్తాను వాళ్ళు. మళ్ళీ ఏందట ఇవాళ మీకు తెలుసో తెలియదో, నేను గజ్వెల్ నిలబడితే గజ్వెల్లో పోటీ చేస్తున్నానని చెప్పి ఇక్కడి నుంచి కొంతమంది కూలీ మనుషుల్ని, అమ్ముడు పోయే మనుషుల్ని, వారి పేరు చెప్పడానికి కూడా నాకు బాధ అనిపిస్తుంది, గజ్వెల్ గడ్డ మీద ఓడించమని చెప్పి పిలుపునిచ్చిండ్రు. అరే నా కొడుకుల్లారా, ఈటల రాజేందర్ అంటే చరిత్ర ప్రతి ఇంటిలో ఉంటుందనే విషయం మేము మర్చిపోతాను. ఆనాడు నేను చెప్పిన ఆనాడు నేను చెప్పిన అరే నీ ఫోటోలు ఫ్లెక్సీలో పెట్టుకుంటాను, నీ ఫోటోలు గోళ్ళ మీద రాసుకుంటాను, నీ ఫోటోలు కరెంటు స్తంభాల మీద వేసుకుంటున్నాను, పోస్టర్ల మీద వేసుకుంటున్నా బిడ్డ, నా ఫోటో తెలంగాణ ప్రజల హృదయాల్లో ఉన్నదని చెప్పి ప్రకటించిన బిడ్డ.